తాడేపల్లిలో ఇండియా కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ భారీ బహిరంగ సభ నిర్వహించారు.
ఉంది, అది ఇంకొక కథ. ఆ టైం వచ్చినప్పుడు ఆ కథ కూడా చెప్తాను. కానీ ఇప్పుడు మనం ఈ మొదటి కథలో ఉన్నాం.
ఈ సభకు ముఖ్య అతిథిగా జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, Congress party P C C working president Sheikh Mastan Vali, C P I M P అభ్యర్థి జంగాల అజయ్, ఎమ్మెల్యే అభ్యర్థి జోన్న శివశంకర్ లతో పాటు పలువురు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నేతలు పాల్గొన్నారు.
చెడ్డవారి చేతిలో అమృత కలశం చేరింది. వాళ్ళ అమృతకాలం అమృతకాలం అంటున్నారు. వాళ్ళ చేతిలో నుంచి ఈ అమృతం తీసుకుని ప్రజానీకం కోసం తీసుకొచ్చి మన అభివృద్ధి కోసం మనం ఉపయోగించుకోవాలి. అసలు అమృతకాలం అంటే మోదీ గారిని గద్దె నుంచి దింపి ఆ కలశాన్ని మనం తీసుకొస్తే తప్పితే, అప్పుడు తప్పితే ఈ అమృతకాలం అనేది అసలు నిజంగా రాదు.
ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్, ఎమ్మెల్యే అభ్యర్థి జోన్న.
ఆ అమృతకాలం ఇక్కడ తీసుకురావాలంటే ఇవాళ ఆయన్ని గద్దె నుంచి దించారు. మొదటి రెండు ఫేజుల్లో ఈ ఓటింగ్ చూసిన తర్వాత మోదీ గారికి, బీజేపీకి స్పష్టంగా అర్థమైపోయింది. ఇవాళ ప్రజలు వాళ్ళకి నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అన్నారు. ఎందుకు నాలుగు వందల సీట్లు? నాలుగు వందల సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మేము రద్దు చేస్తాం. రాజ్యాంగం రద్దు చేయాలంటే ఆ రిజర్వేషన్ రద్దు చేస్తాం. అంటే సామాజిక న్యాయం అనే స్తంభం ఏదైతే మన రాజ్యాంగంలో ఉందో దాన్ని కాస్త మనం రద్దు చేస్తాం అని వాళ్ళ వాళ్ళే వాళ్ళ నాయకులు చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇవాళ ఆ నాలుగు వందలు ఆ స్లోగన్ వదిలేశాడు మోదీ గారు. వదిలేసి ఇవాళ ప్రతిరోజు ఈ మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టడమే కాదు, దీంతో పాటు ఈ పది సంవత్సరాల్లో ఆయన చేసిన లూటు, ఆ లూటుకి చట్టాలకి ఆధారంగా ఇవాళ రాజకీయ కుంభకోణాలకి ఒక రకంగా లీగల్ స్టేటస్ ఇచ్చారు మోదీ గారు ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో. అంటే చాలా దుర్మార్గమైన పరిపాలన ఏదైతే జరుగుతుందో ఈ పది సంవత్సరాల్లో ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా మనకి అర్థమవుతుంది. మూడు రకంగా వాళ్ళు ఈ రాజకీయ కుంభకోణాల్ని చాలా పెద్ద ఎత్తున పెంచారు. మొదటిది పెట్టుబడిదారుల దగ్గరికి వెళ్ళడం, అయ్యా నువ్వు ఎలక్ట్రల్ బాండ్స్ కొని మాకు ఈ డొనేషన్ ఇవ్వకపోతే ఈ ఈడీ సిబిఐని కాస్త మీ మీద పంపుతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. అందువల్ల ఆ భయం కోసం చాలామంది ఎలక్ట్రల్ బాండ్స్ కొని బీజేపీకి ఇచ్చారు. రెండో జరిగిందంటే, మీ మీద ఈ కేసులు ఉన్నాయి కొన్ని కంపెనీల మీద, ఈ కేసుల్ని కానీ పరిశీలించకుండా ఉండాలంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొని మీరు ఆ డొనేషన్ ఇవ్వండి, ఆ కేసులు కాస్త మేము డ్రాప్ చేస్తాం. ఒక లాభం దాంట్లో కొనసాగేది మోదీ గారు ఆపేశాడు. ఏంటి లాభం? రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో. ఆ రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో ఏంటి అక్కడ అక్కడ ఆ చట్టం ఇచ్చిన అధికారం ఏంటి? దాదాపు ఎనభై శాతం దేశ ప్రజానీకానికి ప్రతి నెల ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి సబ్సిడైజ్ మన బియ్యం లేకపోతే సబ్సిడైజ్ ధాన్యం ఇవ్వడానికి ఆ చట్టంలో ఆ అధికారం ఇచ్చింది. ఈ ఎనభై శాతం ప్రజానీకానికి మూడు రూపాయలు కిలోలో బియ్యం, రెండు రూపాయలు మీ వీటు, ఒక రూపాయికి మన దాల్. ఇది ప్రతి నెల ఇది ఇవ్వడానికి ఈ చట్టంలో ఈ అధికారం ఉంది. ఇది ఒక చట్టం. కోవిడ్ ప్రమాదం వచ్చిన తర్వాత అదే ప్రభుత్వం మీదే ఒత్తిడి వచ్చి ఐదు కిలోలు ఈ ధాన్యం నేను ఫ్రీగా ఇస్తాం, దాంతోపాటు ఈ ఐదు కిలోలు సబ్సిడైజ్ కూడా ఇస్తాం. ఎందువల్ల చాలా అవసరం. మా దగ్గర అరవై రూపాయలు, మీ దగ్గర డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఐదు కిలోలు డెబ్బై రూపాయలు కొనాలంటే ఎంత తెలుస్తుంది మీకు? మూడు వందల యాభై రూపాయలు. ఐదు కిలోలు బియ్యం దొరికింది. ఇప్పుడు మీకు మనకి అందరికీ మూడు వందల యాభై రూపాయలు అది కొనుక్కోవాలి బజార్ నుంచి. ఇలాగా రద్దు చేస్తూ వచ్చాడు. అంటే ఈ సౌకర్యాలు అందరూ ప్రజలు కూర్చుని ఉన్నారు, మంచి వాళ్ళు చెడవాళ్ళు, అంటే వాళ్ళ ఏవైతే పురాణంలో పేర్లు ఉన్నాయో అవి నేను చెప్పలేదు, అవి చెప్తే నా మీద కేసు వేసేస్తారు, ఏంటంటే వాళ్ళు వాళ్ళ మీద ఈ రకంగా ఆరోపణ చేశారని. మంచి వాళ్ళు పారిపోయిన తర్వాత కలశం ఓపెన్ చేసి దాంట్లో ఏముందో అని చూస్తే దాంట్లో ఏముంది? పాయిజన్. పాయిజన్ అంటే మనం దీనికోసం ప్రజలకి అనుకూలమైన విధానాలు అనుసరించారు. మన దేశంలో గతంలో ఇందాక చెప్పినట్టు సాధనాలు ఏమీ తక్కువగా లేవు, కానీ దాని లాభాలు ఎవరు చెందుతున్నారు? పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, వాళ్ళ మోదీ గారి మిత్రులకి, లేకపోతే ప్రజలకి. ప్రజలకి కానీ చెందించాలంటే ఈ విధానాలు మార్చాలి. ఈ విధానాలను మార్చాలంటే ప్రజలకు అనుకూలంగా ఈ విధానాలు మార్చాలంటే ఆ రకమైన కూటమి అవసరం. ఏదైతే గతంలో అనేక కొత్త చట్టాలు తీసుకొచ్చి లాభం ప్రజానీకానికి అందించింది, ఆ యూపీఏ ప్రభుత్వంలో ఆ చట్టాలు ఏవైతే కొత్త చట్టాలు తీసుకురావడం జరిగిందో, Right to Information Act, Rural Unemployment Guarantee Act, MNREGA, లేకపోతే దా దాంతోపాటు Right to Food Security Act మార్పు చేయడం జరిగింది. సో ఈ రకంగా దేశం యొక్క మన ఆస్తిని లూట్ చేసుకోవడమే కాదు, ఈ ఆస్తి ఒక ఫైదాకి అది కాస్త వాళ్ళ మిత్రులకి చెందించడం, దాంతోపాటు నిరుద్యోగం మన స్వాతంత్రం తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ పెరగడం ముందు చూడలేదు. నలభై రెండు శాతం మన యువజనులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ బిఏ బిఎస్సి చేశారో, అంటే ఇవాళ మన దేశంలో రెండు భారతదేశాన్ని సృష్టి చేస్తున్నారు మోదీ గారు.
ఒక భా- భారతదేశం ధనికులకి, రెండు దాన్ని తీవ్రంగా ఇవాళ నష్టం దానికి జరుగుతుంది. దాంతో సామాజిక న్యాయం చూడండి. ఇవాళ మన నలభై ఆరు చాలా సీరియస్ అసాల్ట్స్ మహిళల మీద జరుగుతున్నాయి దేశంలో ప్రతి గంట. ఈ రకంగా ఈ రేటు పెరుగుతుంది.